Hi friends, welcome back to Kotha Ruchi. గుమ్మడికాయ దప్పడము, Gummadikaya Pulusu అని కూడా అంటారండి. ఈ గుమ్మడికాయ ముద్దపప్పు కాంబినేషన్లో తీసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా మనం ముద్దపప్పు కొరకు ఒక కుక్కర్ పెట్టేసుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్లో ఒక 1 గ్లాస్ కందిపప్పు వేసుకొని ఇట్లా వేయించుకోవాలి. వేయించుకున్న కందిపప్పుని మనం వాష్ చేసుకున్న తర్వాత ఇట్లాగా కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్కర్లో పెట్టుకోవాలి. మనకి పప్పు రెడీ అయిపోతుందని ప్రక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము గుమ్మడికాయ దప్పడం కొరకు గుమ్మడికాయని తీసుకున్నాను నేను. ఇది ఒక 250 గ్రామ్స్ని తీసుకున్నానండి నేను. జస్ట్ దీనిపైన ఉన్న పీల్ చేసేసుకోవాలి. ఆ తొక్క అంతటిని తీసుకొని జస్ట్ ఇట్లాగా వాష్ చేసుకొని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుంటే బాగుంటుంది. ఒక పాన్ పెట్టేసుకొని ఆ ప్యాన్లో ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్లో మనం కాస్తంత చిటికెడు మెంతులు, ఆవాలు, అలాగే జీలకర్ర 1 టీ స్పూన్ వేసుకున్నాను. అదేవిధంగా ఎండుమిర్చి ఒక 4-6 అట్లా వేసుకోవాలి. వీటన్నిటిని చిట్టుపట్లు ఆడే విధంగా ఇట్లాగా వేయించుకోవాలి. అట్లానే వెల్లుల్లి చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఈ వెల్లుల్లి కూడా కాస్తంత వేగిన తర్వాత ఆనియన్ని ఇట్లా కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి. ఇట్లా పెద్దగా కట్ చేసుకున్న తర్వాత చిల్లీస్ కూడా ఒక 6-4 అట్లా వేసుకోవచ్చు. వేసుకొని కరివేపాకు కాస్తంత వేసుకున్నాను. వేసుకొని ఇవన్నీ మంచిగా వేగేలాగా మనం జస్ట్ వేయించుకున్నాక 1 tea spoon ginger garlic paste వేస్తున్నానండి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక 2 టమాటోస్ తీసుకొని మీడియం సైజ్ ఆ టమాటోస్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న దాన్ని మనం మూత పెట్టేసుకొని కొంచెం కుక్ కానిద్దాము. ఎందుకంటే టమాటో మంచిగా మెత్తగా ఉడికిపోతే బాగుంటుందండి. సో ఇప్పుడు మనం గుమ్మడికాయ వేసుకుందాము. ఈ గుమ్మడికాయ కూడా కొంచెం మనకి ఇట్లా జస్ట్ ఇట్లా ఆయిల్లోనే ఉడికిపోతుందండి. ఆయిల్లోనే మంచిగా ఇట్లా తిప్పుకోవాలి. అలాగే కాస్తంత పసుపు వేసుకున్నాను, కాస్తంత ధనియాల పౌడరు అండ్ జీరా పౌడర్ కలిపి వేసుకున్నాను. వేసుకొని మనం మూత పెట్టేసుకుందామండి. ఒక 15 మినిట్స్ ఇవి ముక్కలు మంచిగా అంటే మెత్తగా కుక్ అయ్యేలాగా మనం ఇలా తిప్పుకోవాలి. ఈ ఆయిల్తో ఇట్లా కుక్ అయిపోతాయండి ఇవి. మనం జాగ్రత్తగా తిప్పుకుంటూ ఉంటే కుక్ అవుతాయి. చూసారు కదా, ఇట్లా మనం చూద్దాము ఇది ముక్క ఉడికిందో లేదో చూద్దాము. చూసారు కదా, కుక్ అయిందండి. ఇప్పుడు మనం కాస్తంత రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. 1 టీ స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. ఈ రెడ్ చిల్లీ పౌడర్ కూడా మనం ఇట్లా పచ్చివాసన పోయేలాగా జస్ట్ ఇట్లాగా తిప్పుకొని కాస్త కొంచెం వాటర్ వేసుకొని మనం మూత పెట్టుకుందామండి. ఈ వాటర్లోనే ఇంకొంచెం ఉన్నది కూడా మనకి మంచిగా కుక్ అవుతుంది. మనం ముందుగా ఒక 1 లెమన్ సైజ్ చింతపండు తీసుకున్నానండి. ఆ చింతపండు రసాన్ని జస్ట్ ఇట్లా వేసుకున్న తర్వాత ఒక 300 ml వాటర్ని యాడ్ చేశాను. ఈ వాటర్తో ఇంకా ఈ దప్పడం మొత్తం మంచిగా మరగాలండి. రాక్ సాల్ట్ కొంచెం యాడ్ చేసుకున్నాను.
ఎందుకంటే ఈ గుమ్మడికాయ పులుసు మంచిగా మరగాలండి. మరిగితే చాలా టేస్ట్ ఉంటుంది. ఆ గుమ్మడికాయలో ఉన్న రసం అంతా దీనిలో దిగుతుంది కాబట్టి చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కొంచెం బెల్లం యాడ్ చేస్తున్నానండి. ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి నేను యాడ్ చేయలేదు. చాలా మరింత టేస్ట్ని ఇస్తుంది. అలాగే కొత్తిమీరతో మనం గార్నిష్ చేసుకుందాం. గుమ్మడికాయ దప్పడం చాలా బాగుంటుందండి. అది మనం అంటే ముద్దపప్పులో నంచుకుని తింటే చాలా రుచి అనేది బాగుంటుంది. ఇప్పుడు ముద్దపప్పు కొరకు మనం కొంచెం సాల్ట్ వేసుకొని తిప్పుకుందాము. ఇలా రుబ్బుకొని పప్పుని మెదుపుకొని పక్కన పెడితే మనకి మెత్తగా అయిపోతుందండి. కొంచెం టర్మరిక్ పౌడర్ వేసుకున్నాను. మనం ప్రక్కన పెట్టుకుంటే ఇది ముద్దపప్పు గట్టిగా అయిపోతుందండి, కాసేపటికి దగ్గరకు వచ్చేస్తుంది. సో దీని కొరకు మనం తాలింపు వేసేసుకుందాం. కొంచెం తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. జీలకర్ర వీటన్నిటితో మనం తాలింపు పెట్టేసుకొని పప్పులో కలిపేసుకుందామండి. చూసారు కదా, ఇలా కొంచెం చిన్న తాలింపు వేసుకొని పెట్టుకొని రైస్లో మనం ఈ దప్పడం తింటే చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. గుమ్మడికాయ తినడం వల్ల వెయిట్ లాస్ అవుతాము, అట్లనే ఫ్యాట్ అనేది ఎక్కువ ఉండదు. గుమ్మడికాయ చాలా మంచిది, మన బాడీలో ఫ్యాట్ కంటెంట్ అనేది ఇది కరిగించి వేస్తుంది అనమాట. అట్లానే చాలా విటమిన్స్ ఉంటాయి. గుమ్మడికాయ తినడం వల్ల విటమిన్స్ చాలా ఉంటాయి అన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చూసారు కదా, మీ కామెంట్స్ని మాకు తెలియచేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thanks for watching.